హాయ్ అండి. బాగున్నారా? ఇక్కడ ఏంటంటే ఎర్లీ మార్నింగ్ అండి. నేను టిఫిన్ కోసమని కొంచెం పిండిని తీసుకున్నాను. కొంచెమేమో వేరొక గిన్నెలోకి తీసేసుకుంటున్నానండి రేపటి కోసం అని చెప్పి. ఒకటి చెప్పాలండి, లాస్ట్ టైం నేను వీడియో చేశాను కదండి శనగలతో ఇలా బిర్యానీ అని చెప్పేసి. అది యాక్చువల్గా కొబ్బరి నూనె అండ్ ఉప్మా రెసిపీ ఈ రెండు ఉంటాయండి. కానీ తమ్లైన్ మాత్రం హాఫ్ హాఫ్ మిక్స్ అయిపోయి అది అలా వచ్చేసిందండి. సో తమ్లైన్ చూసి నేను ఇక హడావిడిలో వీడియో కూడా ఇదే అని చెప్పేసి అలా పెట్టేశానండి. డిస్క్రిప్షన్ ఆరు టైటిల్ కూడా అదే ఇచ్చేసాను. సో సారీ అండి, దాంట్లో అయితే ఆ బిర్యానీ అసలు లేదు. చెప్పాను కదా రెండు మాత్రమే ఉన్నాయండి. జస్ట్ ఒక చిన్నది కాదులేండి, చాలా పెద్ద మిస్టేకే. సో అగైన్ రిపీట్ కాకుండా చాలా కేర్ఫుల్గా అయితే ఉండాలండి ఈ వీడియోలు పెట్టినప్పుడు మాత్రం. ఇక్కడ ఏంటంటే ఇంకా వీడియోలోకి వచ్చేస్తే దోశ పిండిలోని కొంచెం ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర, కరివేపాకు ఆరు క్యారెట్ని కూడా చాలా చిన్నగా తురు తురుముకొని వేసుకున్నానండి. యాక్చువల్గా ఈ దోశ బ్యాటరీ ఏంటంటే ఆ పెరుగులో కొన్ని మెంతులు, బియ్యం, సగ్గుబియ్యం అలా నానబెడతారు కదండి, అది మిక్సీ పట్టిందనమాట. ఇది ఇంకొంచెం గట్టిగా ఉండే గుంత పొంగనాలు అలా వేసుకుంటే అసలు చాలా బాగుంటుందండి. ఈ బ్యాటర్తో మనం అట్టు వేసినప్పుడు ఓన్లీ అలా వేసేయాలి, కానీ మనం నార్మల్ అట్లు తిప్పుతాం చూడండి, అలా తిప్పకూడదు అనమాట. పెరుగట్టు అంటే ఇంకా అలా మూడు గరిటెలు వేసినా రెండు గరిటెలు వేసినా ఇంకా అలా పోసేసి వదిలేయాలండి. చాలా ఉబ్బెత్తుగా ఉండి ఇంకొంచెం ఉబ్బి చాలా మెత్తగా ఉంటాయి అన్నమాట అట్లు, కమ్మగా ఉంటాయండి అట్లు అసలు. ఇంకొకటి ఏంటంటే నేను అట్ల మీద ఆయిల్ అప్లై చేశాను కదా, అది మీకు డార్క్ పూర్తిగా ఎల్లో ఆర్ గ్రీన్గా అనిపించవచ్చు. అంతకు ముందు రోజు ఆలూ ఫ్రై అలా చేసామండి. సో దాంట్లో ఆయిల్ ఎక్కువైపోయిందని చెప్పేసి కొంచెం పక్కకు తీసామన్నమాట. ఆ ఆయిల్ని ఇంకా మళ్ళీ కర్రీలో ఎందుకని చెప్పేసి తెల్లారిలా అట్లలోకి వాడేసాము. అందువల్ల పైన మీకు కనిపిస్తున్న ఆయిల్ ఇప్పుడు నేను వేస్తాను చూడండి, చాలా ఎల్లోగా అలా కనిపిస్తుంది మీకు. టోటల్గా అట్టు మొత్తంలో కన్నా అట్టు మొత్తం చివర ఉంటుంది కదండి, ఆ చివర మాత్రం చాలా బాగుంటుంది. ఎవరికి వేసిచ్చినా నేను అట్లు కొంచెం చివర అలా గిల్లుకొని కొంచెం తినడం అలవాటు అనమాట. అలా చెప్తున్నాను మీకు, చివర ఉన్న ముక్కలు బాగుంటాయండి అని. నార్మల్గా మనం మినప మినప పిండితో కానీ పెసరపిండితో కానీ అట్లు వేసినప్పుడు పైన అలా చల్లుకుంటామండి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు ఇంకేమైనా వేస్తే అవిని. వీటిలో మాత్రం ఇలా పిండిలోనే వేసేసి కలిపి వేస్తే టేస్ట్ బాగుంటాయండి. ఇక టిఫిన్ అదంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏంటంటే శంకు పుష్పాలు కొంచెం ఎక్కువగా ఉన్నాయి అన్నమాట. సో వాటర్ తీద్దాము అని చెప్పి పని పెట్టుకున్నానండి. ఆహా, మనం కావాలంటే ఫుడ్లో యాడ్ చేసుకోవచ్చు, మన ఫేస్కి వాడుకోవచ్చు ఇలా అని చెప్పేసి కొంచెం చిక్కగా తీసుకుందామని ఫ్లవర్స్ అన్నీ తక్కువ వాటర్లోనే బాయిల్ చేసుకుంటున్నానండి. ఈ వాటర్ మన ఫేస్ గ్లోయింగ్కి చాలా బాగా పనిచేస్తాయి అంటండి. స్ప్రే చేసి అలా కొంచెం డ్రై అయిపోయిన తర్వాత క్లీన్ చేసేసుకుంటే నేను అనుకుంటాను మనం బ్లూ కలర్లోకి అయిపోతామేమో అని చెప్పి. నేనైతే ఫేస్కి అందుకని కాదు ఇప్పటివరకు అప్లై చేయలేదండి. సో ఇది ఎందుకని నేను వేడి చేసి అలా వాటర్ బాటిల్లో స్టోర్ చేస్తున్నాను అనేది ముందు వీడియోస్లో మీకు చూపిస్తాను. ఇక ఏంటంటే వీడియో అనేది ఈవినింగ్ టైం అండి. ఇది ఈవినింగ్ టైం వింటర్ సీజన్ కదా, సో ఏదైనా కొంచెం స్పైసీగా తిందామని చెప్పేసి శనగలతో రైస్ చేద్దాం అనేది కుక్కర్ పెట్టేసుకున్నాను. రెండు స్పూన్ల నెయ్యి అలాగే రెండు స్పూన్ల ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత షాజీరా, దాల్చిన చెక్క అండ్ లవంగాలు ఈ మూడు మాత్రమే వేసి వేయించుకుంటున్నానండి. ఇక్కడ శనగలు కదా, ఈ శనగల్ని నేను ఒక ఫోర్ అవర్స్ నానబెట్టి జస్ట్ టూ విజిల్స్ మళ్ళీ నానబెట్టిన తర్వాత టూ విజిల్స్ వేయించానండి. ఒక త్రీ అలా అయితే బాగా మెత్తగా అయిపోతాయి. జస్ట్ టూ విజిల్స్ చాలండి. రైస్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, టమాటా ఆరు, క్యారెట్ చిన్న చిన్న ముక్కలుగా కోసుకున్నాం కదండి, అవి కూడా వేసి వేయించేసేయాలి. కొంచెం సాల్ట్ వేసి వేయించుకున్నాను. తర్వాత అండి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకున్నాను, కానీ అది వీడియోలో పడలేదండి. తర్వాత ఇంకా శనగలు వేసేసి ఇంకొకసారి వేయించేసుకుంటున్నాను. అవి వేగుతూ ఉంటే ఈలోపు బియ్యాన్ని కడిగేసుకోవాలండి. ఈ బియ్యం ఏంటంటే అచ్చంగా బాస్మతి బియ్యంతోనే రైస్ చేసుకుంటే ఇంకా కొంచెం తింటేనే ఇంకా టమ్మీ ఫుల్లా అనిపిస్తుందండి. సో అందుకని చెప్పి నార్మల్ బియ్యం ఆర్ బాస్మతి ఈ రెండింటిని కలిపి ఈ రైస్ చేస్తున్నానండి నేను ఇప్పుడు. జస్ట్ కడిగి వేసేస్తాను అంతే, కొంచెం సేపు నానబెట్టడం కానీ అలాంటివి ఏమీ లేవండి. కడిగేసి ఇంకా అలా వేసేసాను అనమాట. ఇలాంటి రైస్లు ఏమైనా చేసినప్పుడు నేను ఏంటంటే హాఫ్ నిమ్మబద్ద రసం కానీ పెరుగు ఒక రెండు మూడు స్పూన్లు కానీ వేసి అలా చేస్తాను. ఈసారి ఇంకా అలా ఏం వేయట్లేదండి. స్టార్టింగ్లో మసాలాలు చాలా తక్కువ వేసాను కదండి, ఎందుకంటే నా దగ్గర ఆల్రెడీ మిక్సీ పట్టిన పౌడర్లు ఉన్నాయి. అచ్చంగా ధనియాల పొడి, జీలకర్ర పొడి, ఇంకా మిరియాల పొడి, దాంతోపాటు లవంగం, దాల్చిన చెక్క, ఇలా ఇలాచి అదొక పౌడర్ అండి. ఇంకొకటేమో బిర్యానీ సరుకులు ఇంకా ఉంటాయి కదండి, వాటిని వేయించి పౌడర్ చేస్తాను అనమాట నేను. ఇక ఉంటే ఇక అవన్నీ ఐదు రకాల పౌడర్లు అయినాయి. ఆ పౌడర్లన్నీ వేసి ఇంకొకసారి తిప్పేసుకుంటున్నాను.
ఇలా బిర్యానీ సరుకులు వేస్ట్ చేయడం కన్నా వాటిని మిక్సీ పట్టి ఇలా పౌడర్ వేయడం వల్ల తక్కువ పడుతుంది. దాంతోపాటు మన నోటికి కూడా సాఫ్ట్గా వెళ్ళిపోతుందండి. అక్కడక్కడ లవంగం కానీ, ఇలాచీ కానీ, దాల్చిన చెక్క కానీ అలా ఏం తగలకుండా సాఫ్ట్గా వెళ్ళిపోతుంది అనమాట. ఇప్పుడు ఏంటంటే ఒకటికి రెండు వంతులు నార్మల్ బియ్యానికి వాటర్ పోసేసుకున్నాను. ఇంకా బాస్మతికి ఒకటికి ఒకటిన్నర వంతుగా లెక్క ప్రకారంగా పోసేసుకుని తగినట్టుగా సాల్ట్, టేస్ట్ ఉంటుంది కదండి, ఆ టేస్ట్ అంతా చూసుకుని ఒక జస్ట్ మూడు విజిల్స్ రానిచ్చేసి కాసేపు కుక్కర్ని అలా వదిలేసి అప్పుడు ఓపెన్ చేస్తే రెడీ అయిపోతుందండి మన బిర్యానీ. చూసారా, ఆ వేడికి మగ్గి చక్కగా నాకు భయమేసిందండి ముందు. ఎందుకంటే వాటర్ కొంచెం అటు ఇటు అయినా కొంచెం అయిపోతే జారైపోతుంది, లేకపోతే గట్టిగా అయిపోతుందని. అలా ఏం లేదండి, అసలు పక్కా పర్ఫెక్ట్గా కుదిరిందండి. కొత్తిమీర బిర్యానీలో వేయడం కన్నా నాకు పైన పెట్టేసుకొని పైన అలా చల్లుకొని తింటే ఇష్టమండి. పచ్చి పచ్చిగా తగులుతూ ఉంటుంది కదా, నేను ఇలా పెట్టుకున్నాను అనమాట. అస్సలు టేస్ట్ ఉందండి, ఎంత పర్ఫెక్ట్గా కుదిరిందో అంత టేస్టీగా ఉందన్నమాట. మనం నెయ్యి కూడా వేసాం కదా, సో కమ్మగా ఉందండి. ఆ స్పైసీస్ కూడా సమానంగా ఉంటూ చాలా బాగుంది. శనగల వల్ల హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువగానే ఉంటాయి. పైగా తింటుంటే కాజు ఫీలింగ్ ఉందండి. శనగలు తింటాం కదా, అలా కాకుండా కాజులాగా భలే టేస్ట్ అనిపించింది నాకైతే, బాగా నచ్చిందండి రెసిపీ అండ్ వీడియో అయితే ఇదండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ కంపల్సరీ అండి. ఎవరైనా మన ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోలేదు అనుకుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పటి వరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తూ లైక్ ఇచ్చి కామెంట్ పెడుతున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. ఈ వీడియో కూడా ఎలా ఉందనేది లైక్ అండ్ కామెంట్తో చెప్పండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.